శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోనే క్లాక్ టవర్ నుండి వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి ఉపాధ్యాయ నియోజకవర్గం నుండి ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా ప్రస్తుత ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి నామినేషన్ కార్యక్రమం సందర్భంగా ఉపాధ్యాయులచే పెద్ద ఎత్తున ర్యాలీ బయలుదేరి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని అనంతరం ప్రస్తుత ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి అందజేశారు. ఈ సందర్భంగా నర్సిరెడ్డి మాట్లాడారు.
శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని క్లాక్ టవర్ నుండి వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి ఉపాధ్యాయ నియోజకవర్గం నుండి ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా ప్రస్తుత ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి నామినేషన్ కార్యక్రమం సందర్భంగా ఉపాధ్యాయులచే పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని అనంతరం ప్రస్తుత ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి అందజేశారు. ఈ సందర్భంగా నర్సిరెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున జరుగుతున్న ఎన్నికలలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు చాలా కీలకమని, telangana రాష్ట్రంలో విద్యారంగ పరిరక్షణ కోసం పేద ప్రజల పిల్లలకు సమానమైన నాణ్యమైన విద్య అందటానికి శాసనమండలిలో ప్రశ్నించే గొంతుకను గెలిపించడానికి ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమన్నారు. పది సంవత్సరాలలో ప్రభుత్వ విద్యారంగం నిర్వీర్యమైందని, కార్పొరేట్ శక్తులు విజృంభించడం, ప్రైవేట్ రంగంలో యూనివర్సిటీలు నెలకొల్పబడటం మూలాన సామాన్యునికి విద్య అందుబాటులో లేదని, అందుకోసం శాసనమండలిలో విద్యారంగం పరిరక్షణ కోసం ప్రభుత్వంతో పోరాడే అభ్యర్థిని గెలిపించుకునే బాధ్యత ఉపాధ్యాయులదని, గత ఆరు సంవత్సరాల కాలంలో trs ప్రభుత్వంలో కానీ ప్రస్తుత ప్రభుత్వంలో అనేక సమస్యలపై ప్రభుత్వ విద్యారంగ పక్షాన, సామాన్య ప్రజల పక్షాన పోరాటం చేశానని చెప్పారు. రాష్ట్రంలోని అన్ని గురుకులాల విద్యా సంస్థలను సందర్శించి వాటి సంక్షేమం కోసం, వాటిలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంతో పోరాడి సాధించానన్నారు. అపరిష్కృతం కాని సమస్యలను మళ్లీ గెలిస్తే సాధించి తీరుతానని, నేను ప్రభుత్వ పక్షం కానీ ప్రతిపక్షం కానీ కాదని, ఉపాధ్యాయుల పక్షమని, అందరి కోసం విద్యారంగ అభివృద్ధి కోసం నిస్వార్థంగా పనిచేస్తానని, telangana రాష్ట్రంలో విద్యా వ్యవస్థకు బడ్జెట్లో నిధులు పెంచడానికి కృషి చేస్తానని, ఉపాధ్యాయుల ప్రధాన సమస్య అయిన సిపిఎస్ విధానం రద్దుకు, అదేవిధంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల లెక్చరర్ల, గురుకుల పాఠశాలల ఉపాధ్యాయుల సమస్యల కోసం పోరాడతానని అన్నారు. ఉపాధ్యాయులందరూ మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలుపు కోసం కృషి చేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నర్సిరెడ్డి వెంట చావారవి, అనిల్ కుమార్, శ్రీనివాస్, దుర్గా భవానీ, ఏ వెంకట్, పాలకుర్తి కృష్ణమూర్తి పాల్గొన్నారు.
శాసన మండలి సభ్యునిగా ఈరోజు నామినేషను మన రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో సమర్పించాను. ఈ సందర్భంగా తమకు తెలియజేసేది, తమ ద్వారా వరంగల్, ఖమ్మం, నల్లగొండలోని ఇరవై ఆరు వేల పైగా నమోదైన ఉపాధ్యాయ అధ్యాపక ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల పది నెలల పది రోజుల నుండి నేను మీ పక్షాన నికరంగా పనిచేస్తూ పోరాడుతూ మీరేది కోరుకున్నారో, రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ జరిగినప్పుడు ఏదైతే నా నుంచి ఆశించారో ఆ పద్ధతిని నూటికి నూరు శాతం అమలు చేశానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు అడిగింది ఏమిటి? ఆ రోజు గెలిచిన శాసనమండలి సభ్యులందరూ కూడా గెలిచినప్పుడేం ఇండిపెండెంట్గా గెలుస్తున్నారు, ఉపాధ్యాయుల అధ్యాపకుల పక్షాన ఉంటామని చెప్పారు. కానీ తీరా గెలిచిన తర్వాత పాలక పక్షంలో చేరటమో సొంత ప్రయోజనాలు చూసుకోవటమో జరిగింది. మా సమస్యల్ని కానీ మా ఇతర విద్యారంగ అభివృద్ధి గురించి కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. మీరైనా నికరంగా ఉండని చెప్పి నన్ను అడిగారు. నేను ఈ కాలం మొత్తం కూడా ఆ పద్ధతిలో ఉన్నాను. ఆ పద్ధతిలో ఉపాధ్యాయుల అధ్యాపకుల సమస్యలు పరిష్కారం కావడానికి అటు శాసన మండలి కానీ ఇటు బయట కానీ అన్ని సందర్భాల్లో ఉపయోగించాను. రాష్ట్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరించిన సందర్భంలో మూడు నాలుగేళ్ల క్రితం నేను నల్లగొండ కేంద్రం నుంచి హైదరాబాద్ వరకు నాలుగు రోజుల పాటు నడకయాత్ర చేసిన విషయం మీరు కూడా గమనించి ఉంటారు. ఆనాడు పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, పీఆర్సీ అమలు చేయలేదు, బదిలీలు చేయలేదు. బళ్ళంటే ఏమైనా గురుకులాలు మాత్రమే కేజీ నుంచి పీజీ అనే ఒక నినాదాన్ని ఇచ్చి అందులో స్పష్టత లేకుండా ఉన్న సందర్భంలో గురుకులాలంటే మీరు ఐదు నుంచి పదో తరగతి వరకు పెట్టారు. నాలుగు లక్షల మంది పిల్లలు చదువు చెప్తున్నారు, అరవై లక్షల మంది పిల్లలు telangana రాష్ట్రంలో ఉన్నారు. అత్యధికంగా చదువు చెప్పే జిల్లా పరిషత్, మండల పరిషత్, ప్రభుత్వ గిరిజన సంక్షేమ పాఠశాలలు పట్టించుకోవటం లేదు, అది సరైనది కాదని చెప్పాము. ఆ పద్ధతిలో నడకయాత్ర చేశాము. పీఆర్సీ అమలుకు, పీఆర్సీలో ఫిట్మెంట్ ముప్పై శాతం వస్తేందుకు ఇందిరా పార్క్ దగ్గర నిరాహారదీక్ష చేయటం జరిగింది. ఇతర ప్రజా సంఘాల మద్దతుగా ఉండటం జరిగింది. ఆ పద్ధతిలో ఈ ప్రభుత్వం పోయిన డిసెంబర్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే వాళ్ళతో ప్రాతినిధ్యాలు చేసి పదోన్నతులు ఇస్తామన్నా, బదిలీలు చేస్తామన్నా, టెట్ అనే సమస్య ప్రధానంగా వచ్చినప్పుడు ఢిల్లీలోని ఎన్సిటి సెక్రటరీని కానీ చైర్మన్ యొక్క అపాయింట్మెంట్ తీసుకొని టెట్ సమస్య అవినీతికి కానీ దేనికి తావు లేకుండా, ముఖ్యంగా సిడిపి నిధులు నాకు తొమ్మిది కోట్ల రూపాయలు వస్తే మూడు సంవత్సరాల కాలంలో, ఎందుకంటే ఆరు సంవత్సరాల కాలంలో మూడేళ్ళు మాకు ఇచ్చారు సిడిపి నిధులు, మూడేళ్ళు ఇవ్వలేదు. ఆ తొమ్మిది కోట్లను నేను మొత్తం కూడా పాఠశాలల భవనాలకు, ప్రహరీ గోడలకు ఇచ్చాను తప్ప నేను ఎక్కడ ఇతర కార్యక్రమాలు ఉపయోగించుకోలేదని మీ ద్వారా గర్వంగా చెప్తున్నాను, గౌరవంగా చెప్తున్నాను. ఈ పద్ధతిలో ప్రతి సందర్భంలో కూడా అందరికి ఉపయోగపడే పనులు చేశాను. ఉపాధ్యాయ అధ్యాపక వర్గాల గొంతుగా ఉన్నాను. కాబట్టి మరొకసారి మీరు ఆలోచించండి. ఇప్పటికీ ఆలోచిస్తున్నారు, ఓటేద్దామని కూడా అనుకుంటున్నట్టు మీరు చాలామంది నాతో చెప్తున్నారు. కాబట్టి మీ కోరిక మేరకే నేను ఇక్కడ నామినేషన్ వేశాను. ముఖ్యంగా నేను telangana రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ పూర్వ అధ్యక్షునిగా, ఆ సంఘంలో దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పైగా కొనసాగిన వ్యక్తిగా నేను మీ ముందు ఉన్నాను. టీఎస్యూటీఎఫ్తో పాటు టీపీటీఎఫ్ సంఘ బాధ్యులు కూడా నా వెంట ఉన్నారు. ఈ రెండు సంఘాలే కాదు, జూనియర్ లెక్చర్ల సంఘం, యూనివర్సిటీ అధ్యాపకుల సంఘం, డిగ్రీ కాలేజ్ ఉపాధ్యాయుల సంఘం, కేజీబీవీ సంఘం, మోడల్ స్కూల్ టీచర్ల సంఘం, ఐదు గురుకులాల సంఘాలు, గిరిజన సంక్షేమ శాఖ సంఘంలోని ఉపాధ్యాయులు కూడా నాకు మద్దతు ఇస్తున్నారు. వారందరి మద్దతుతోనే రేపు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నాడు పెద్ద ఎత్తున మొదటి ప్రాధాన్యతతోనే గెలవబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా మీకు సంతోషంగా తెలియజేస్తున్నాను.